రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు మనం ఈ సమయంలో రైతులైతే ఎరువుగా కాల్ చేస్తున్నారు, ఈ సమయానికి ఎలాంటి మినుములు వేసుకోవాలి ఏంటి ఏంటి అన్న అని చెప్తున్నారు. నేనైతే ఒకటి చెప్తున్నా, మనం ఆల్రెడీ స్వయంగా మనం సాగు చేసినటువంటి వెరైటీ, మంచి హీల్డింగ్ వచ్చే వెరైటీ, పంతగాన్ యూనివర్సిటీ నుంచి వెలువడిన వెరైటీ PU5 అనేటువంటి కొత్త రకం మినుము సాగు గురించి ఈరోజు మీకు వీడియోలో చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు ఆల్రెడీ లేయర్స్ కూడా చూపిస్తున్నాను. ఇంకోటి ఏంటి, ఈ PU5 అనేది ప్రధానంగా చూస్తుంటే మంచి హై హీల్డ్ వెరైటీ అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే PU5 variety వచ్చి చూస్తున్నట్టయితే హార్వెస్టింగ్ అనువు అని చెప్పొచ్చు. మనం PU31 చూస్తున్నట్టయితే అది హార్వెస్టింగ్ అనువు కాదు, ఎందుకంటే పైరు అనేది కురసగా ఉండటం వల్ల హార్వెస్టింగ్ చేసుకోవడానికి అనువుగా ఉండదు. కానీ ఈ PU5 అనేది మనం హార్వెస్టింగ్కి చాలా అనువు అని చెప్పొచ్చు. ఇది ఒక 80 రోజుల్లో అయితే ఖచ్చితంగా మనం క్రాప్ తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మినుము ఈ మినుమే కాదు, ఏ మినుములో అయినా సరే ఖచ్చితంగా మనం చూస్తున్నట్టయితే మనం హార్వెస్టింగ్ చేసుకునే టైం మనం 80 రోజులకి అయిద్దా లేదా 90 రోజులకి అయిద్దా 100 రోజులు అంటే ఆ నేల బలాన్ని బట్టి, మనం కొట్టేటువంటి గ్రోత్ ప్రమోటర్స్ బట్టి, అక్కడ ఉండేటువంటి వాతావరణం బట్టి అయితే మాత్రం దాని హార్వెస్టింగ్ టైం అయితే ఉంటుందన్నమాట. ఇది ఆల్మోస్ట్ మినుము సాగు చేసే రైతులు అందరికీ తెలుసు. ఏంటంటే నేను డేట్ చెప్పా కదా, ఆ డేట్లోనే మనకు వచ్చింది అనే డౌట్ మీకు ఉండేది కాబట్టి దానికి కూడా నేను క్లారిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. మనం చూస్తుంటే ప్రధానంగా ఈ PU5 అనేది దాని యొక్క బాడీ వచ్చేతలకి ఇది హైట్ ఎదుగుతుంది, అలాగే సైడ్ బ్రాంచ్ ఇరువుగా వస్తే. ఇంకోటి ఏంటంటే మనం ఎకరానికి 8 నుంచి 12 కేజీలు ఈ సమయంలో విత్తుకోవచ్చు. ఇంకొంతమంది ఏంటంటే ఇది వేసవికారు అంటే మనం చూస్తున్నట్టయితే ఇప్పుడు సాగు చేసుకుంటున్నాం, మళ్ళీ రేపు మనం వస్తున్నట్టు రైతులు వరి అయిపోయిన తర్వాత మాగాళ్ళు వేసుకోవచ్చు అనే డౌట్ కూడా ఉంది. ఖచ్చితంగా వేసుకోవచ్చు, ఇది మంచి వెరైటీ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ సమయానికి ఇది వేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటనేది మీకు చెప్తాను. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఈ సమయానికి ఈ PU5 variety వేసుకోవడం వల్ల ఎప్పుడు వర్షాలు వస్తాయి ఏంటో మనకు తెలియదు. మనం హార్వెస్టింగ్ కోసే టైంలో కూడా వానలు రావచ్చు. దీని యొక్క గింజ పైనటువంటి తోలు అనేది చాలా మందంగా ఉండటం వల్ల గింజ డ్యామేజ్ శాతం మనం చూస్తున్నట్టయితే చాలా అంటే చాలా తక్కువ అని చెప్పొచ్చు ఉన్న వెరైటీలన్నింటిలో కూడా. ఇప్పుడు ఏంటంటే ఈ సమయంలో ఏ వెరైటీ వేసినప్పటికీ ఎంత పండినప్పటికీ అది హార్వెస్టింగ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వర్షాల నుంచి మనకి ఆ పంట అనేది కాపాడుకోవాలి, అంటే ఆ గింజలు అనేది కాపాడుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ఏ వెరైటీలో కూడా ఈ PU5 ఉన్నటువంటి అంత మందం అయితే ఏ వెరైటీలో లేదని చెప్పొచ్చు. ఇంకోటి మనం చూస్తున్నట్టు ఈ PU5 అనేది 2 నుంచి 3 సార్లు పూత అయితే పూస్తుంది. ఒక పూత పోయినా సరే వర్షానికి ఇంకో పూత, ఇంకా 2 పూతల్లో మనకైతే మంచి పంట వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి మనం ప్రధానంగా చూస్తున్నట్టే ఈ PU5లో చాలా మంది రైతులు ఏంటంటే అన్న ఈ పల్లాకు వచ్చిద్దా రాదని డౌట్ ఉంది. ఒక విషయం నేను సూటిగా చెప్తున్నాను, పల్లాకు అనేది ఖచ్చితంగా మీ వాతావరణాన్ని బట్టి తెల్లదోమ పచ్చదోమ అటువంటి వైరస్, ఆ దోమ వల్ల వచ్చేటటువంటి ఒక డిసీజే ఈ పల్లాకు అనేది గుర్తుపెట్టుకోండి రైతులు. ఖచ్చితంగా ప్రతి 20 రోజుల నుంచి మీరు చేసే ప్రతి స్ప్రేలో కూడా మీరు దోమ మందు కలుపుకోవాలి. పోలీస్ టెక్నికల్ కానీ లేకపోతే ఇస్మా ప్రైడ్ కానీ మీరు ఖచ్చితంగా కలిపి కొట్టినట్టయితే పల్లాకు గ్యారంటీకి ఏ వెరైటీలైనా వస్తుంది. అది ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే పల్లాకు అనేది మనం అది ఒక మొక్క రెసిస్టెన్స్ మీద ఆధారపడుతుంది. బలంగా ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మన మనిషికైనా సరే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏదన్నా డిసీజ్ రావడానికి కొంచెం మనలో ఉండే రెసిస్టెన్స్ పవర్ వల్ల అవుతుంది. అలాగే ఈ PU5 variety కూడా కొంచెం పల్లాకు రెసిస్టెన్స్ కలిగిందే కానీ ఖచ్చితంగా పల్లాకు రాదంటానికి తెల్లదోమ పచ్చదోమ వచ్చి అటాక్ చేసినప్పుడు దానిలో రసం పీల్చినప్పుడు ఖచ్చితంగా పల్లాకు అనేది ఏ వెరైటీలైనా వస్తుంది. రైతులకి ఏంటంటే ఈ విత్తనాలు అమ్మేటటువంటి వాళ్ళు చాలా మంది కూడా చెప్తున్నటువంటి అవాస్తవమైన మాట ఏంటంటే పల్లాకు మా విత్తనాలు రావు ఏదని చెప్తారు. పల్లాకు అనేది ఒక డిసీజ్ అనమాట. అది తెల్లదోమ పచ్చదోమ వల్ల వస్తుంది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. దోమ మందులు ఖచ్చితంగా కొట్టుకుంటే ఖచ్చితంగా అదైతే కంట్రోల్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ PU5 variety ఇంకోటి అన్ని చోట్ల దొరుకుతాయి అని డౌట్స్ ఉంటాయి మీకు. ఇది కొత్త వెరైటీ కాబట్టి మనం డెవలప్ చేసాం, దీన్ని తీసుకొచ్చి వేసాం, మీకు వీడియోలు కూడా చూపిస్తాను. ఆల్రెడీ పంటలో ఉండగా కూడా మనం ఆ వీడియోలు అయితే చేయడం అయితే జరిగింది. ఈ ఒకవేళ కావాలన్నా సరే కింద నెంబర్లో మీకు కాల్ చేసి దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. ఇంకోటి ప్రధానంగా చూస్తుంటే ఈ PU5 అనేది గింజ, మన గింజ పరిణామం చూస్తున్నట్టు చాలా లావు ఉంటుంది అనమాట. సాదా వెరైటీలో ఇంత మించి లావు ఉన్నట్టు వెరైటీ మనం లేదు. PU31తో పోలిస్తే PU31 చాలా చిన్నగా ఉంటాయి గింజలు, చాలా సైజు ఉండటం వల్ల రైతుకి మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒక కాయలో 7 నుంచి 8, 9 గింజలు ఉంటుంది అనమాట ఒక కాయలో. అంటే మనకు దాని వల్ల కూడా మనకి ఎక్కువ ప్రయోజనం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటి మనం చూస్తున్నది ఇదంతా కూడా క్రాప్ ఒకేసారి కదా.
ఇప్పుడు మనం చూస్తున్నాం హార్వెస్టింగ్ చేసుకో.
ఫైనల్ గా మీకు ఒక ముక్కలో చెప్పాలి ఏంటంటే నా అనుభవం ఉన్న వెరైటీల్లో సాదా వెరైటీలో ముఖ్యంగా చూస్తున్నట్టయితే సాదా సాగు చేద్దాం అనుకున్న వెరైటీల్లో ఇది అన్ని ఏరియాలకి అన్ని వాతావరణాలకు కూడా సెట్ అవుతుంది. గత సంవత్సరం మన రైతులకు చాలా మందికి ఇచ్చాం, వాళ్ళందరికీ కూడా మంచి అనుభవాన్ని అయితే తీసుకున్నారు అనమాట. ఇది సుమారు ఏంటంటే అట్లీస్ట్ తక్కువలో తక్కువ 5 నుంచి 12 క్వింటాల మధ్యలో అయితే మాత్రం ప్రతి ఒక్క రైతు. అంటే ఇంకోటి మినుము సాగు చేయాలంటే సారవంతమైన నేల ఉండాలి. మాది నేలలో మనం ఏ వెరైటీ తీసుకొచ్చి మనం సాగు చేద్దామన్నా సరే 5 క్వింటాల కంటే ఎక్కువ అయితే రావు. ఇది 100% ఏ విత్తనం అయినా తెచ్చుకొచ్చేయండి అవ్వో 5-6 క్వింటాల కంటే. అదే మంచి సారవంతమైన నేల ఏంటంటే 10 క్వింటాలు 12 క్వింటాలు మనం మందులు కొట్టేదాన్ని బట్టి అయితే ఆధారపడి ఉంటుంది. ఇంకోటి చూస్తున్నట్టయితే మనం ప్రధానంగా ఈ PU5 variety నేను ఎందుకు మీకు ఇలా ప్రిఫర్ చేస్తున్నాను అంటే ఇది నేను ప్రధానంగా వర్షాకాలానికి, అలాగే మనం చూస్తున్నట్టయితే రేపు వరి సాగు అయిపోయిన అనంతరం మనం చూస్తే రైతులు డిసెంబరు లేదా నవంబర్ నుంచే మనం హార్వెస్ట్లు వరి సాగులన్నీ కూడా హార్వెస్ట్లు కోసి దమ్ము చేసి దిమ్ముతూ ఉంటారు. ఆ టైంలోనైనా సరే ఇది సాగు చేసుకోవడానికి అనువు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది బెస్ట్ కాబట్టి the best అని చెప్తాను. ఇన్ని వెరైటీలు ఉన్నప్పటికీ నేను దీన్ని కూడా సాగు చేశాను గత సంవత్సరం, మంచి రిజల్ట్ అయితే నాకైతే అనిపించింది. అందుకే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేయాలనుకున్నాను. ఇంకోటి ఏంటంటే విత్తనాలు కావాలన్నా సరే మీకు సప్లై చేద్దామన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇంకోటి చూస్తున్నట్టయితే రైతులకి మనం ఎక్కువ దిగుబడి వచ్చేటటువంటి వెరైటీలు పరిచయం చేయాలి అనేదే నా ఒక తాపత్రయంతో నేను ఇలాంటి కొత్త వీడియోలు చేస్తూ ఉంటాను. అలాగే మనకి ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న గంట సింబల్ నేను ఇలాంటి కొత్త వీడియోలు ఇంకా దీంతో పాటు నెక్స్ట్ వీడియోలో మీకు పాలిష్ వెరైటీలో ఎక్కువ దిగుబడి వచ్చేటటువంటి, అంటే ఈ వర్షాకాలం ఈ టైంలో మనం వేసుకుంటే పాలిష్ వెరైటీలో ఎక్కువ దిగుబడి వచ్చేటటువంటి ఓ వెరైటీ ఉంది. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో మీరు చూడాలనుకుంటే ఇంక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అది ఒక మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇది ఈ రోజు వీడియో, మరో వీడియోలో కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే.
Raithannaki thoduga.